ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రైజ్ లార్డ్. ఈ ప్రపంచంలో నీ భర్త కంటే నీకు ఎవ్వరూ అందంగా కనిపించడానికి వీల్లేదు. నీ భార్య కంటే అందంగా ఏ ఒక్కరూ కనబడడానికి వీల్లేదు అనేటువంటి ఆలోచన విధానం నీలోకి నువ్వు రావాలి. Be content with you what you have until God bless you. బ్రతికిన ఈ కొద్ది కాలము దేవుని నీతి కొరకు, దేవుని కొరకు బ్రతకాలి. దేవుడు అన్నీ ఇచ్చారు, ఇంకా ఎగస్ట్రాగా ఏమి కావాలి? దేవుడు నీ దేవుని కొరకు ఈ బ్రతికిన కొద్ది కాలము స్తుతించెదము. తరువాత ఇంత ధన్యత దొరుకుతుందా లేదా? ఈ సమయము దొరుకుతుందా? సమయము లేదు. ఉన్నప్పుడు దేవుని స్తుతించుదాం. హల్లెలూయా. సమయము వ్యర్థము చేయవద్దు, ప్లీజ్ ప్లీజ్ అండి. సమయాన్ని వ్యర్థము చేయవద్దు. సమయము లేదు మనకు. సమయము ఉన్నప్పుడే మనము దేవుణ్ణి స్తుతించుదాం. మనకు దేవుడు ఏమి ఇవ్వలేదు? మంచి ఇల్లు ఇచ్చారు, ఉద్యోగం ఇచ్చారు, మంచి భార్య లేదా భర్తనిచ్చారు, పిల్లల్ని ఇచ్చారు. ఇంకేం కావాలి? దేవుని స్తుతించే భాగ్యం ఇచ్చారు. ఇంకా ఎగస్ట్రాగా ఏ వ్యర్థమైనవి మనకు వద్దండి. సమయము లేదు. సమయము ఉన్నప్పుడే దేవుణ్ణి స్తుతించుదాం. హల్లెలూయా.